Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు టేస్టీగా చాలా సింపుల్గా బ్రెడ్ అండ్ ఎగ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా సింపుల్గా తయారీ విధానం తెలుసుకుందాము. మనకి కావలసినవి ఒక 3 ఎగ్స్ తీసుకుందాము, ఒక 3 బ్రెడ్ తీసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. ఇప్పుడు 3 ఎగ్స్ తీసుకున్నాము. ఈ ఎగ్స్ని సాధ్యమైనంత వీలైనంత వరకు బాగా నురుగుచ్చే వరకు ఇలా జీలకొట్టండి. చూడండి, ఇలా నురుగుచ్చే వరకు ఇలా ఎగ్స్ని గిలకొట్టుకోవాలి. ఇప్పుడు టేస్టీగా ఇప్పుడు చిన్నపిల్లలు తింటారు కాబట్టి ఒక అర స్పూను కారం తీసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు తీసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ని తీసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలాని తీసుకుందాం. అలాగే టేస్ట్ చాలా బాగుండాలంటే కొద్దిగా చాట్ మసాలాని తీసుకోండి. మనకి ఈ బ్రెడ్ ఆమ్లెట్కి చాట్ మసాలా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా మిరియాల పొడి తీసుకుందాం, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం మిరియాల పొడి తీసుకుందాం. అలాగే కొద్దిగా వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ తీసుకుందాము. వీటిలన్నిటినీ మనకి బాగా నురుగొచ్చే వరకు బాగా గిలకొట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు వీలైనంత వరకు దీన్ని జీలకొట్టండి. చూడండి, ఎగ్ని అయితే ఇలా మనము సాధ్యమైనంత వరకు ఇలా జీలకొట్టేసుకున్నాము. అన్నిటినీ రెడీ చేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఆనియన్ని కట్ చేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ టమోటా. ఇప్పుడు ఈ కొత్తిమీరని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ టమోటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు మీకు వీలైనంతగా జీలకొట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకుందాము. ఒక 3 బ్రెడ్ తీసుకుందాం.
ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక పెనం పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేడి చేసుకుందాము. చిన్నపిల్లలైతే సాయంత్రం అప్పుడు స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు ఈ బ్రెడ్ ఆమ్లెట్. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఈ లోపల జీలకొట్టుకొని ఇలా బెడ్ తీసి పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా ఈ బ్లడ్ని, ఈ బెడ్డు ఇలా తీసుకుందాము. అంతేనండి, yummy yummy tasty egg bread omelette చాలా టేస్టీగా, చాలా సింపుల్గా బ్యాచిలర్స్ సైతం సింపుల్గా చేసేసుకోవచ్చండి. 10th class చదివే పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో రుచిగా తినొచ్చు. మనకు ఆకలేసినప్పుడు సింపుల్గా ఇలా ఒక 4, ఒక 3 ఎగ్స్ని కొట్టేసుకొని ఇలా ఎర్రగడ్డలో అన్నీ కట్ చేసేసుకొని చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా ఎంజాయ్గా తినేసి వచ్చండి. చూడండి, ఇలా సింపుల్గా ఇలా నాలుగు పక్కల ఇలా పెట్టేసుకుందాము. అంతేనండి, egg bread omelette ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం.